నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అది ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా ఇచ్చిండ్రు. దానికి సంబంధించి ఏంది, నిన్న ఈరోజు మా మల్లికార్జున ఖర్గే గారు కార్యకర్తలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మన గ్రామ కమిటీ అధ్యక్షులకు మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఆయన హైదరాబాద్ రావడం జరిగింది. అందులోనే ఎవరైతే పార్టీలో మంత్రి పదవులు ఆశించిండ్రో వాళ్ళని బుజ్జగింపు చర్యలుగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆగండి, ఎందుకంటే మీరు కష్టపడలో ఖచ్చితంగా పార్టీ చూసుకుంటుంది అని చెప్పేసి నిన్న మాట్లాడుతూ ఉన్నారు. అందులో కొద్దిమంది అలిగిపోయారు అనేది కూడా మన కళ్ళ అన్ని పేపర్లలో రాసిండ్రు. అది ఒకసారి ఒక వార్త చూసుకుందాం. అది వచ్చే వందేళ్లకు ప్రణాళిక, అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీ సిటీ ప్రపంచ ప్రపంచ పెట్టుబడులు కేంద్రంగా తెలంగాణ, మలబార్ బంగారం వజ్రభరణ తయారీ కర్మాగారం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచ పెట్టుబడుల కేంద్రంగా రాష్ట్రాన్ని మార్చేందుకు విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పేరుతో డిసెంబర్ తొమ్మిదిన దాన్ని ఆవిష్కరిస్తున్నాం. వచ్చే పదేళ్ల అవసరాలకు సరిపడా ప్రణాళికలు అందులో ఉంటాయి. ప్రపంచ దేశాల్లో పోటీ పడేలా మహేశ్వరంలో ముప్పై ఎకరాలలో భారత ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని చెప్పేసి ఆ చెప్తా ఉన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేకు స్వాగతం పలుకుతున్న సీఎం రేవంత్ రెడ్డి, ఆ మీనాక్షి నటరాజన్, మహేష్ గౌడ్, భట్టి విక్రమార్క అది పెద్ద అది చేసిండ్రు. ఏదైనా కూడా అన్ని పార్టీల వాళ్ళు ఈ రోజు గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు క్రియాశీల కార్యకర్తల సమ్మేళనం జరుపుతా ఉన్నారు. ఈ ఒకటే పార్టీ కాదు, ఏ పార్టీ అయినా కూడా కార్యకర్తలు అనేది లేకుంటే పార్టీ కాదు. కానీ ఈ రోజు వరకు ఎక్కడ ఎక్కడ చూసినా కూడా కార్యకర్తలు కార్యకర్తలుగానే ఉంటారు. ఆ రాజకీయ నాయకులు మాత్రం అంచెలంచెలుగా ఎదిగిపోతా ఉన్నారు. మళ్ళీ ఇంత మతలాబ్ ఏందో అన్ని పార్టీల వాళ్ళు ఆలోచించాలి. ఒక not only Congress వాళ్ళే కాదు, అన్ని పార్టీల వాళ్ళు కార్యకర్తలు చెప్పులకు కాళ్ళకు చెప్పులు అరిగేదాకా తిరుగుతూ ఉంటారు. ఆ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ ఇంటికాడ పోయి ఆ కాపలలాగా కూర్చుంటారు. సార్ ఎప్పుడు వస్తారు, మనం ఇప్పుడు పోవాలి. బయట ఆయన చెప్తాడు, ఏ సార్ పడుకున్నాడా, ఇప్పుడు పోవద్దు, తర్వాత పోవాలి అని చెప్పి చెప్తాడు. తర్వాత ఆయన మంచిగా చిన్నగా లేచి వచ్చి, ఏమయ్యా బాగున్నావా, ఎప్పుడు వచ్చినావు, ఏంటి విశేషం చెప్పా. సార్ ఈ పని ఉన్నది సార్. చెప్తా పో చెప్తా పో చెప్పేసి అంటారు. అంటే ఆ కార్యకర్తలను ఖచ్చితంగా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్క పార్టీ భరోసా కూడా నింపాలి. మీకు మేము ఉన్నాము, మీకు అన్ని విధాలుగా ఉంటాము అని చెప్పేసి మీరు ఎలక్షన్లలో ఏ విధంగా అయితే వచ్చిండ్రో అదే విధంగా కార్యకర్తలకు బాధ వస్తే కూడా మీరు ముందుండి చూసుకోవాలి. మీరు గెలిచిన తర్వాత బిల్డింగ్లలో పనుకొని అగమాగం చేయకుండా ఖచ్చితంగా ప్రజల కోసమే పనిచేయాలని చెప్పేసి ఆ కార్యకర్త ఏ పార్టీ అయినా కార్యకర్తలను ఆదుకోవాలి. కార్యకర్తలు లేని పార్టీ ఇక పార్టీ ఎట్లా ఉంటుంది, ఆ నాయకులు ఉంటారు, మరి కార్యకర్తలు అయినప్పుడు ఎక్కడ ఉంటారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇది మంచి శుభపరిణామంగా చెప్పేసి, ఎందుకంటే ఆ కా గ్రామ గ్రామ కమిటీ అధ్యక్షులను మరి క్రియాశీల కార్యకర్తలు వాళ్ళకు సమ్మేళనాన్ని క్రియేట్ చేసి వాళ్ళకు ఒకటి భరోసా నింపడానికి ఒక కార్యక్రమాన్ని చేస్తారు. దానికి మాత్రం అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఇంకో హైకోర్టుకు నలుగురు కొత్త న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. మన హైకోర్టు హైకోర్టుకు నలుగురు కొత్త న్యాయమూర్తులు వస్తారు. వాళ్ళు గోర్మీరా మొహిరుద్ మొహిరుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకిటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్. ఈ నలుగురు కొత్తగా ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా సు కోర్టు కొలీజియం సిఫారసు చేసిందని చెప్పేసి అది వార్త ఇచ్చిండ్రు. నిధుల నిధుల బదిలీకి ఒత్తిడి చేసింది ఎవరు అని చెప్పేదానికి వేస్తే ఫార్ములా ఈఎస్ కేసులో అరవింద్ కుమార్ విచారణ హడావుడి నిర్ణయాలకు కారకుడు కోణంలో ఆరాధిస్తే నేను చెప్తా ఉన్నాడు, అక్కడ నాకు ఏం పని లేదు, అక్కడ ఉన్నటువంటి పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి ఒక మాటలకే నేను చేసిన తప్ప, ఆ వాళ్ళ యొక్క బల బలవంతాలు చేసిన తప్ప నా సొంత నిర్ణయాలు ఏం లేవు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇప్పటికైనా అధికారులు కంపల్సరీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ఆ రాజకీయ నాయకులు ఐదేళ్ళు అధికారంలో పోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, కానీ బాధ్యత వహించేది మీరే కాబట్టి ఖచ్చితంగా వంద కొంత పాలన మీరు మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అది చేయాల్సిన అవసరం. ఏదైతే జీవో వచ్చిన తర్వాత దాన్ని వంద కొంత పాలు సక్రమంగా అమలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. అవినీతి అవినీతి మయం లేనటువంటి సమాజాన్ని నిర్మించాలంటే కూడా అధికారుల పైనే ఉన్నది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే మీరు చదువుకున్న వ్యక్తులుగా, ఆ సమాజాన్ని మార్చే వ్యక్తులుగా ఖచ్చితంగా సమాజానికి ఏది ఉపయోగపడేదో అది మీరు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ జీవోలకు లోబడి పనిచేయాలి. రాజకీయ నాయకులు చెప్పారు కదా మేము చేస్తుంటే వాళ్ళు మేము ఎప్పుడు కాపాడే సందర్భం వాళ్ళ మీదకి వచ్చిన ఖచ్చితంగా మేము మీద తోసే సందర్భం ఉంటుంది కదా తప్ప మిమ్మల్ని కాపాడేది ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉద్యోగ బాధ్యతలు ఉన్నారు కాబట్టి దాన్ని అందరికీ నెరవేర్చాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి చెప్పదలుచుకున్నా. ఇక ఇది ఇంకో నమస్తే తెలంగాణ, నాది కేసీఆర్ స్థాయి, కేటీఆర్ హరీష్ రావు మా సీఎం జవాబిస్తారు, కూలి చేసేటోళ్లకు ఐదు లక్షల ఇల్లు ఇస్తున్నాం, మామూలు విషయమా, వాళ్ళు ఐదు వేలైనా ఇస్తారా, మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్య ఇచ్చిండు. కాంగ్రెస్ పార్టీలో కోవట్లు ఉండొచ్చు, ప్రతి పార్టీలో అలాంటి వాళ్ళు ఉండొచ్చు, క్రమశిక్షణ లేకుండా మాట్లాడితే ఊరుకం. ఆ అనిరుద్ధ్ రెడ్డి వ్యాఖ్యలపై P C chief Mahesh Reddy. Hundred percent నిజమే కదా, ఏ పార్టీలు ఎవరు కోర్టులు ఎవరో మంచోళ్ళు ఎవరో తెలిసే సందర్భం లేదు. కార్యకర్త అంటే ఒక్కటే నిక నికా నికాసగా నిజాయితీగా ఖచ్చితంగా ఆ పార్టీ కోసమే పనిచేస్తూ ఉంటాడు. కానీ లీడర్లకు వచ్చేసరికి వాళ్ళు ఏ పార్టీలో ఎప్పుడు ఉంటారో, ఏ పార్టీకి కోవట్టుగా మారుతారో అర్థం కాని సందర్భం ఉంటది. కాబట్టి బాధ్యత ఉన్న అధ్యక్షులు మాత్రం ఎవరు కోవట్లు ఎవరు మంచిలో ఏర్పరచుకోవాలి. కాబట్టి అది ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. వాళ్ళే గ్రూపులను ప్రోత్సహిస్తున్నారు. కడియం రేవూరి నాయనపై కొండ ఫైర్, సీఎం డిప్యూటీ సీఎం మంత్రుల సెగ్మెంట్లోకి మెజార్టీ మెజార్టీ భారీగా తగ్గింది. మీనాక్షి లేఖలో మురళి సీఎం డిప్యూటీ సీఎం మంత్రుల సెగ్మెంట్లలో మెజార్టీ బాగా తగ్గిందని చెప్పేసి లేఖించారని చెప్పేసి వార్త రాసింది. వాస్తవానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలో గ్రూపు విషయాలు బాగా గ్రూప్ రాజకీయాలు ఎక్కువైనాయి. వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుకునేది ఏంటంటే మా ఒక ఎమ్మెల్యే మా యొక్క సమస్యలు తీరుస్తారని చెప్పేసి ఆలోచిస్తా ఉంటారు. కానీ వీళ్ళు గ్రూపులు కట్టుకుంటే ఈ గ్రూపులు కట్టుకున్నారు గ్రూపులు కట్టుకున్నారు గ్రూపులు కట్టుకున్నారు అని చెప్పేసి ఒకటే రోజు పేపర్లో ఇస్తా ఉంటారు. కానీ ఆడ సమస్యలు ఉన్నాయి, ఆ నియోజకవర్గాల సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, గురుకులాలలో జనాలు చచ్చిపోతా ఉన్నారు, మరి దానికి ఏ విధంగా చేయాలి, వాళ్ళ బాధలు ఏ విధంగా తీర్చాలనేది లేకుండా రోజు గ్రూపులు కట్టిరు గ్రూపులు కట్టిరు అని చెప్పేసి అంటా ఉన్నారు. వాస్తవానికి కొండమురళి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఖచ్చితంగా ఆయన వెనకాల బీసీ సామాజిక వర్గాలు నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆడ ఏం జరుగుతుంది ఏం కథ అనేది జనం అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి అది పెద్ద దీన్ని చర్చించుకోవాల్సిన అవసరం, ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యలపైన దృష్టి పెట్టాలి. ప్రతి ఒక్క న్యూస్ చూసినా కూడా అదే కనపడుతుంది, కొండమురళి గ్రూపు తగాదలు, గ్రూప్ తగ కొండమురళి అనే వ్యక్తి నమ్ముకున్న కార్యకర్తలు ఏ రోజు వమ్ము చేయలేదని చెప్పేసి ఆడ అనుకుంటా ఉన్నారు. అక్కడ ప్రజలంతా అనుకుంటారు కొండమురళి మా అండ, కొండమురళి మా గుండె అని చెప్పేసి అంటారు. కొండమురళి అంటే ఒక భరోసా ఉన్నటువంటి నాయకుడు, వాళ్ళు ఏమైనా పని చేస్తే కూడా నమ్ముకున్న వాళ్ళు ఖచ్చితంగా పని చేస్తాడు, కార్యకర్తలను ఆదుకుంటాడు అనేది ఒక భరోసా అవుతున్నది. కార్యకర్తలను బలిగొన్న కాంగ్రెస్ నేతలు మంత్రి సీతక్క నియోజకవర్గంలో దారుణం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అడగడమే నేరం, నేతల వేధింపులు, పోలీసుల బెదిరింపులు, మనస్తాపంతో చుక్క రమేష్ ఆత్మహత్య, జాతీయ రహదారిపై స్థానికుల ఆందోళన, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఎవరి మీద తీసుకోవాలి? ప్రజలు ఆలోచన చేయాలి. ఆడ ఏం జరుగుతుంది, ఏం పోతా ఉన్నది, రాజకీయాలు అయితానియా, ఎటు పోతా ఉన్నది, ఏ విధంగా అయితా ఉన్నది. నిజంగా పేదలను ఆదుకోవాలని ఇందిరమ్మ ఇల్లు ఉంటే అసలు పేదలను గుర్తించడంలో మాత్రం బాగా ఇబ్బంది. ఎందుకంటే నాకు ఇల్లు వస్తుంది ఇల్లు వస్తుంది ఆశపడ్డ వ్యక్తి ఏమవుతుంది పాపం. చూడాలండి, మీరు కేసులు బనాయించారంటారు, అదంటారు, ఏదైనా అంటారు, పేపర్లలో నానా రకాలుగా వస్తాయి. స్థానిక ప్రజలు దీనిపైన ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతున్నాం. పార్టీ ఎజెండా ముఖ్యం, అధికారమే లక్ష్యం. ఏడాది నెలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి విఫలం. బీఆర్ఎస్ కాంగ్రెస్ ల ప్రత్యామ్నాయం బీజేపీ అని ప్రజలు భావిస్తున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తాం, నిత్యం ప్రజల మధ్యనే ఉంటా, ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడతా, రేపు లేదా పదో తారీఖున బాధ్యతలు స్వీకరిస్తా అని చెప్పేసి బీజేపీ నూతన అధ్యక్షుడు రామచంద్రరావు చెప్పిండు. ఏడాదిన్నర లోపు కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైపోయింది, కానీ బీజేపీ పార్టీ బలపడతా ఉన్నది. దాన్ని ఖచ్చితంగా వచ్చే ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో బీజేపీ పార్టీని అధికారంలో తీసుకోవడానికి శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నాలు చేస్తూ ఉంటా. ఇంకోటి ఏంటంటే ఆ పదో తారీఖు లోపు నేను ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పేసి అదొక వార్త ఇచ్చింది. సారు వచ్చేసారు సారి వచ్చేసారి మంత్రి పదవులు ఆశించిన నేతలు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. అన్ని సామాజిక వర్గాలు జిల్లాలకు భవిష్యత్తులో మంచి మంచి సముచిత న్యాయం చేస్తాం, అనుభవం అనుభవంతో ఉన్న అనుగుణంగా పదవులు సర్దుబాటు చేస్తాం, రెండోసారి రెండోసారి అధికారంలోకి వస్తాం, అప్పుడు అవకాశాలు ఇస్తాం, సీనియారిటీకి గౌరవం ఉంటుంది, స్థానిక ఎన్నికలపై దృష్టి పెట్టండి, ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పేసి తాజ్కృష్ణ హోటల్లో ఎవరైతే వాళ్ళు మాకు మంత్రి పదవి ఆశించాలి కావాలని చెప్పేసి అంటారు. వాళ్ళ ఆశాభావాలతోటి ముఖాముఖిగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఆ మాట్లాడినని చెప్పేసి అది ఇచ్చింది. దాదాపు మూడు గంటల పాటు హోటల్లో సీఎం రేవంత్ రెడ్డి, శంషాబాద్ విమానాశ్రయంలో ఖర్గేకు నేతల స్వాగతం. పలు సమావేశాలకు బహిరంగ సభల్లో పాల్గొనున్న సీఎం ఏఐసిసి చీఫ్ శంషాబాద్కి పోయి పుష్పగుచ్చం ఇచ్చేసి ఆయనకు స్వాగతం పలికిండ్రు. తర్వాత మూడు గంటల సేపు ఆ హోటల్లోనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత బుజ్జగింపు చర్యలు చేసి కొంతమంది అలిగిపోయారు అని చెప్పేసి ఆ వార్తలు ఇచ్చారు. చూడాలి. ప్రపంచ దేశాలతోనే పోటీ, తెలంగాణ పెట్టుబడులకు సర్వధామం సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులను వారి ఆస్తులకు ఆస్తులకు పూర్తి రక్షణ లభిస్తుంది. మహేశ్వరంలో మలా బంగార్ మలా మలబార్ బంగార్ వజ్రాభరణాల తయారీలో ఆ సంస్థ మలబారు బంగారు ఆభరణాల వజ్రాల యొక్క ఆ సంస్థను ఆడ ప్రారంభానికి పెట్టిందని చెప్పేసి వారి. ఏదేమైనప్పటికీ హైదరాబాద్ లో బాగా అవకాశాలు ఉన్నాయి, మీకు ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటుంది, పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ముఖ్యమంత్రి ఆయన ఆయన కాడ నుంచి అన్ని తిరుక్కుంటూ పెట్టుబడులను ఆకర్షిస్తా ఆకర్షించడంలో ముఖ్యమంత్రి మాత్రం సూపర్గా అనుకోవచ్చు. ఇంకోటి, రిపోర్టులు కావాలంటే ఫోటో తీసుకోవాల్సిందే. కొడంగల్ దవాఖానలో పనిచే పనిచేయని ప్రింటర్లు, రోగులకు అవస్థలు, ఆగ్రహం. ఇది సీఎం ఇలాకలో దుస్థితి. నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకోవాలి సార్. విద్యా వైద్యాన్ని కంపల్సరీ పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజు ఆ విద్యా వ్యవస్థ బా విద్యా వైద్యం భారం అయిపోయింది కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలి. ఈ వాస్తవం జరుగుతున్నది. ఇక్కడ హాస్పిటల్లో పోతే ఆ రిపోర్ట్ ఇవ్వంటే ఫోటో తీసుకోవాలి, రిపోర్ట్ ఇయ్యరు. కాబట్టి ఇక్కడ పనిచేస్తారు, దానిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఆ మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల కోసము ఆరు వేల రూపాయలు పెన్షన్ పెట్టాలని చెప్పి ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, వాళ్ళకి ఇస్తలేదు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి పోరాటం చేస్తా ఉన్నారు. ఆయన యొక్క పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను ఇవ్వాలి సార్. వృద్ధులకు, వికలాంగులకు, ఆ వితంతువులకు వాళ్ళకి ఇస్తానన్న పెన్షన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. ఎందుకంటే చాలా కుటుంబాలు వాళ్ళ మీదనే ఆధారపడి ఉన్నాయి, ఆ పెన్షన్ పైన ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి రెండు చేతులు అయితే మొక్కుతాను సార్.